రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట వికలాంగుల ధర్నా మద్దతు తెలిపిన మందకృష్ణ మాదిగ. వికలాంగులకు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు పెంచకపోతే రాజీనామా చేయాలని రేవంత్ రెడ్డికి మందకృష్ణ మాదిగ సవాల్. రేవంత్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన మందకృష్ణ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మహాధర్నా. వికలాంగులు, వితంతువులు, వృద్ధుల పెన్షన్లు పెంచాలని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు విహెచ్పిఎస్ ఆధ్వర్యంలో ధర్నా. ధర్నాకు హాజరైన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు హామీ ప్రకారం వికలాంగులకు 6,000, ఇతర ఆసరా పెన్షన్లకు 4,000, తీవ్ర వైకల్యం గల వికలాంగులకు 15,000 వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఏఐసిసి ఎన్నికల హామీ ప్రకారం స్థానిక సంస్థల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్లు ప్రకటిస్తూ చట్ట సవరణ ఆదేశాలు జారీ చేయాలని అన్నారు. ఎన్నికల హామీ ప్రకారం అన్ని ప్రభుత్వ శాఖల మరియు సంస్థల్లో చట్ట ప్రకారం క్యాడర్ స్ట్రెంత్ ప్రకారం 4% ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. వికలాంగులకు రోస్టర్ సంఖ్యను 10 లోపు సవరించాలి. ఎస్ఆర్డీఓ జీవోను తక్షణమే ఇవ్వాలి. డ్రెస్ కోడ్ ఉద్యోగాల్లో 4% రిజర్వేషన్లు కల్పించాలి. క్వారీ ఫార్వర్డ్ చేసి ఉద్యోగాలు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే రేవంత్ రెడ్డి వికలాంగులకు పెన్షన్లు ఇవ్వాలని, లేని ఎడల రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
45 లక్షల మంది పెన్షన్ ఇప్పటికే వస్తున్నది, అలా పెన్షన్ పెంచుతా. ఇంకొక 10 లక్షల మందికి కొత్తగా పెన్షన్ రావాలి, మొత్తం 55 లక్షల మందికి పెన్షన్ పెంచుతా అన్నాడు. ఏమన్నాడు అతను? ఆయన దగ్గర లెక్కలు లేట, నెలకి ఎంత బడ్జెట్ కావాలో నా దగ్గర లెక్కలు అని చెప్పేశాడు. అంటే హామీ ఇచ్చేటప్పుడు అన్ని తెలుసు ఆయనకు, హామీ ఇచ్చేటప్పుడు అన్ని తెలుసు. మరి ఎప్పటి నుంచి అమలు చేస్తా అన్నాడు?
మండలాల ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులందరికీ మరియు మా వికలాంగుల సంఘాల మంచాల మండలం నుంచి కాకుండా అన్ని గ్రామాల రంగారెడ్డి.
వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తామన్నారు సార్. 24 ఏప్రిల్ 21 నేను కలిసా, అది కూడా మన వికలాంగులను ఎంబడి పెట్టుకోని కలిసా.